డివైన్ సైన్ దైవ సంకేతం. మంగళవారం, మే ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. యెహెజ్కేలు పద్దెనిమిది ఇరవై మూడు. వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ఈనాటి దైవాంశము తమ ప్రవర్తనను దిద్దుకొని. ప్రసంగి ఐదు ఒకటి. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. మన ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుట దేవునికి ప్రార్థించుట ద్వారానే సాధ్యమవుతుంది. ప్రార్థించడం ద్వారా మనసు మార్చబడుతుంది. ప్రవర్తన సరిదిద్దుకొని బ్రతుకుటయే దేవునికి సంతోషాన్ని ఇస్తుంది. మన నడతను మార్చుకొనుట ద్వారా కీడు రాకుండా కాపాడబడతాము. మంచి ప్రవర్తన ద్వారా జీవితం మెరుగుపరచబడుతుంది. పవిత్ర ప్రవర్తన మంచి ఆలోచనలు, చర్యలతో కూడి ఉంటుంది. సత్యమును మాట్లాడడం, అబద్ధం చెప్పకుండా ఉండడం పవిత్ర ప్రవర్తన యొక్క లక్షణం. తమ తప్పులను గుర్తించడం, వాటిని సరిదిద్దుకొనడం, మంచి లక్షణాలతో ప్రవర్తించడమే పవిత్ర ప్రవర్తన. ఇతరులను ప్రేమించడం, క్షమించడం, దయతో ఉండడం పవిత్ర ప్రవర్తనకు ముఖ్యాంశాలు. మంచి ఆలోచనలను ప్రోత్సహించడం, దేవుని ఆజ్ఞలను పాటించడం మన ప్రవర్తనలో కనిపించాలి. యోబు పదమూడు ఇరవై ఏడులో యోబైతే నన్ను చంపినను ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువుపరచుదును అని సాక్ష్యమిచ్చాడు. సామెతలు పదహారు ఏడులో ఒకని ప్రవర్తన నడత యెహోవాకు ప్రీతికరమైనప్పుడు వాని శత్రువులను సహా మిత్రులుగా మార్చుతాడు అని వ్రాయబడి ఉంది. కీర్తనలు ముప్పై ఏడు ఇరవై మూడులో వాని ప్రవర్తనను చూచి యెహోవా ఆనందిస్తాడు అని వ్రాయబడి ఉంది. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మొదటి తిమోతి నాలుగు పన్నెండు. నీ యవ్వనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీయకుము. దేవుడు మనల దీవించి మన ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, మా యవ్వనములోని ప్రవర్తనను బట్టి ఎవరునూ మమ్ములను తృణీకరింపకుండునట్లు మా ప్రవర్తనను దిద్దుకొని జాగ్రత్తగా చూచుకొనుటకు నీ కృప మాకు దయచేయము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.